హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే అదిరిపోయేటట్టు శుభార్త చెప్పారు ఈసారి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా సీతక్క గారు. మన తెలంగాణలో ఎవరైతే ఆసరా పెన్షన్ పొందుతున్నారో సో వాళ్ళ కోసం గతంలో ఏదైతే హామీ ఇచ్చారో ఆసరా చేయూత పథకం కింద డబ్బులు, ఆ డబ్బులు అనేది విడుదల చేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది. సో కాకపోతే కొంతమందికి ఈ డబ్బులు ఈసారి నుంచి అయితే జమ చేయడం అయితే జరుగుతుంది అని చెప్పడం అయితే జరిగింది. కాబట్టి పూర్తి అప్డేట్ మనమైతే తెలుసుకోవచ్చు ఈరోజు ఈ వీడియోలో. అలాగే వచ్చేసి మన తెలంగాణలో ఇప్పుడు దాకా ఎవరైతే పెన్షన్ అప్లై చేసుకోలేదో వాళ్ళ కోసం కూడా మంచి అవకాశం అయితే ఉంది కాబట్టి వాళ్ళు కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ మీకైతే ఈరోజు ఈ వీడియోలో అయితే ఇస్తా కాబట్టి మీరైతే వీడియోని లాస్ట్ వరకు చూడండి. అలాగే చాలా వరకు అయితే అడుగుతున్న క్వశ్చన్స్ ఏంటంటే గతంలో హామీ ఇచ్చిన గత నెలల డబ్బులు కూడా ఈసారి ఇస్తారా ఇవ్వరని చాలామంది అయితే అడుగుతున్నారు ఆసరా పెన్షన్దారులు. సో వాళ్ళందరి కోసం పూర్తి అప్డేట్ అయితే ఈరోజు ఈ వీడియోలో అయితే ఉంటుంది కాబట్టి వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకి గతంలో ఏదైతే ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం ద్వారా 200 రూపాయల నుంచి 2000 రూపాయలు అలాగే 3000 రూపాయలు చేయడం అయితే జరిగింది సీఎంగా అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు. అదేవిధంగా ఇప్పుడు మనకి 2024లో ఎలక్షన్ వచ్చిన తర్వాత మనకి హామీ అయితే ఇచ్చారు కదా. సో హామీలో చూసుకుంటే వృద్ధులకి అలాగే ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, వికలాంగులకి 6016 రూపాయలు అయితే ఇస్తామని చెప్పడం జరిగింది కదా ఎలక్షన్ ముందు. దాని తర్వాత అయినా ఇస్తారా ఇవ్వరా అని చాలా వరకు అయితే ఎదురు చూశారు ఆసరా పెన్షన్దారులు. సో ఈసారి అయినా మనకైతే ఇస్తారా అని మనకైతే డౌట్ అయితే ఉంది కాబట్టి మనమైతే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకుందాం. సో మనకి సీతక్క చెప్పిన ప్రకారంగా చూసుకుంటే మన తెలంగాణలో దాదాపుగా 2.5 లక్షల చిల్లర అయితే ఉన్నారు ఆసరా పెన్షన్ పొందే వాళ్ళ సంఖ్య. సో వీళ్ళకి వచ్చేసి మనమైతే ఈసారి ఆసరా పెన్షన్ అనేది డబ్బులు రిలీజ్ చేస్తున్నామని చెప్పారు. సెప్టెంబర్ మంత్ ఏదైతే ఉందో ఈ మంత్ సంబంధించిన అమౌంట్లో వచ్చేసి మనకైతే పెన్షన్ సంబంధించిన అమౌంట్లో పెంచడం జరిగిందని చెప్పడం అయితే జరిగింది. సో చూసుకుంటే మనకైతే ఈసారి మన తెలంగాణలో ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా 4000 అలాగే 6000 రూపాయలు విడుదల చేయడం అయితే జరుగుతుంది అని చెప్పారు. సో ఈ దసరా కానుకగా ఈ డబ్బులు అనేది విడుదల అయితే చేసేస్తున్నామని చెప్పడం అయితే జరిగింది సీతక్క గారు. సో ముందుగా చూసుకుంటే అందరికైతే మంచి గుడ్ న్యూస్ అయితే ఉంది కాబట్టి ఈ సెప్టెంబర్ మంత్ పెన్షన్ డబ్బులు అనేది మీకైతే మీ ఖాతాలో అయితే జమ చేసేస్తుంది. కాకపోతే పాత బ్యాలెన్స్ ఏదైతే ఉందో పాత బకాయిలు వాటి గురించి మనకైతే అప్డేట్ అయితే లేదు. అదేవిధంగా ఎవరైతే ఆసరా పెన్షన్ పొందాలనుకుంటున్నారో సో వాళ్ళ కోసం అప్లై చేసుకోవడానికి మనకి వెబ్సైట్ అనేది వర్క్ అయితే చేస్తుంది కాబట్టి మీరైతే అప్లై అయితే చేసుకోండి. అలాగే మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తాను, ఓకేనా friends? Thank you for watching friends. జై.